హాయ్ ఫ్రెండ్స్, ఘాటుగా టేస్టీగా ఉసిరికాయలతో రసం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా మూడు ఉసిరికాయలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కుక్కర్ తీసుకొని ఒక పావు కప్పు కందిపప్పు వేసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ పోసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని టమాటా ముక్కలు, ఉసిరికాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మిరియాలు వేసి పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి పోపు దినుసులు వేసుకొని రెండు పచ్చిమిర్చిని చీలికలుగా చేసి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇంగువ వేసుకొని పచ్చి కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ను కూడా వేసుకొని ఐదు నిమిషాలు వేయించాలి. తర్వాత రెండున్నర కప్పు వాటర్ పోసుకోవాలి. ఇందులోనే మెదుపుకున్న పప్పును వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక కప్పు కొత్తిమీర తరుగు వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాల సేపు మరగనిస్తే వేడివేడిగా ఘాటైన ఉసిరికాయ రసం రెడీ అయిపోయిందండి. టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.